లైవ్ అయినా తర్వాత కూడా వస్తాయా సెల్లులో?
తర్వాత చూసుకోవాలంటే చూసుకోవచ్చు, ఏది కావాలంటే అది తర్వాత చూసుకోవచ్చు.
శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో K V R Naidu and brothers Machavaram Machavaram మండలం పల్నాడు జిల్లా వారి జత పోటీకి రెడీగా ఉన్నాయి.
రేపు కూడా ఉందన్నా,
పద్నాలుగో జత వారు బయలుదేరి రావాలి, త్వరగా రావాలండి.
రేపు పొద్దున్న తెలుసు.
సుమారు పదిన్నర ఎన్ని రోజులు వరుసగా ఉన్నాయి? ఐదు రోజులు, ఐదు రోజులు పొద్దున్న తొమ్మిదింటికి స్టార్ట్. ఇవాళ పదకొండు అయింది, లేట్ అయింది పొద్దున.
పది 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 పదిన్నర
ఇవాళ పదకొండు దాటింది,
రేపు తొందరగా.
పది నలభైకి ఇలా అయింది ఫస్ట్ రోజు.
పంగులూరు అంజయ్య గారిని వేదికపై ఆశీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
అది లాక్కుంటే అది అది ఆగిపోద్ది, అది లాగితే ఆగిపోద్ది, లాగితే ఆగిపోద్ది.
ఆ.
పది దెబ్బలు కూడా పడవు పని పడుతుంది.
శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో K V R Naidu and brothers Masavaram Masavaram మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఆరో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. K V R Naidu and brothers Masavaram Masavaram మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పద్నాలుగో జత వారు రావాలి. కటకం మౌనికా నాయుడు గారు దుర్గి, ఏలూరి లిఖితా చౌదరి గారు పూసపాడు. మీ జత బయలుదేరి రావాలి. రావాలి. రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము నలభై రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేడు సెకండ్ల వెనుకంజలో ఉన్నవి. K V R Naidu and brothers Masavaram Masavaram మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
వాళ్ళు అంత దూరం నుంచి వచ్చి ఎగతాళి పడి
మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషముల యాభై సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
సగం సగం అయింది.
నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషముల యాభై ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. K V R Naidu and brothers Machavaram Machavaram మండలం పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. పద్నాలుగో జత రావాలండి, త్వరగా రావాలి. ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదకొండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. K V R Naidu and brothers Machavaram Machavaram మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
హాయ్ బ్రదర్ వెంకట నరసయ్య గారు.
పద్నాలుగో జత రావాలండి.
శ్రీ బండ్ల అంకమ్మ తల్లి ఆశీస్సులతో కేవి నాయుడు అండ్ బ్రదర్స్ కటక మౌనికా నాయుడు గారు దుర్గి. శ్రీ పూసపాటి పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో ఏలూరు లిఖితా చౌదరి, సూది జ్యేష్ఠ సాయి ఆశీస్సులతో సూది బ్రదర్స్ పూసపాడు.
సత్తెనపల్లి గారు హాయ్ అండి. నాగమల్లి సత్తెనపల్లి గారు.
ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ఏడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నది.
రాలేదు స్వామి, శివస్వామి రాలేదు. టుమారో ఎక్కడైంది బ్రదర్? ఇక్కడే రేపు జూనియర్ విభాగం పందెం ఉంది.
రేపు మూడో రోజు జూనియర్స్ విభాగంలో పోటీలు నిర్వహించబడతాయి. మొదటి బహుమతిగా అరవై వేల రూపాయలు పంగులూరి అంజయ్య గారు, టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మరియు డీసీ ఫోర్ చైర్మన్ గారు, మరియు సయ్యద్ రహీం గారు కాకివరం. రెండో బహుమతిగా యాభై వేల రూపాయలు సాయి బాలాజీ రెసిడెన్సీ సిరిగిరి గోపాల్ గారు, గుండా వెంకట నరసింహారావు గారు, నర్సింగ్ నాగేశ్వరరావు గారు.
రాలేదు రాలేదు స్వామి,
మూడో బహుమతిగా నలభై వేల రూపాయలు తిరుమల రామలక్ష్మయ్య గారు, సన్నాఫ్ రామయ్య గారు మరియు పిన్నెల్లి అనంతరామయ్య గారు ఎంపీటీసీ ఒకటి మరియు ఈఎల్పిజెడ్ ఆక్వాలాబ్ గారు హైదరాబాద్.
తెలియదు బ్రదర్. కృష్ణ గారు
ఏడో రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల పదిహేను సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నవి.
పందెం అయిపోయినాక కనుక్కుంటా బ్రదర్.
నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
నాలుగో బహుమతిగా ముప్పై వేల రూపాయలు నాగారం సుబ్బారావు గారు సుబ్బారావు గారు సన్స్ నాగారపు రామకృష్ణ గారు సొసైటీ చైర్మన్ గారు.
పందెం అయిపోయినాక అక్కడికి వెళ్ళి చూస్తాను స్వామి, ఎద్దులు కట్టే ప్లేస్ కాడికి.
ఐదో బహుమతిగా ఇరవై వేల రూపాయలు పల్చని కోటేశ్వరరావు గారు మాజీ మున్సిపు గారు. ఆరో బహుమతిగా పదిహేను వేల రూపాయలు నాగల రామారావు గారు. వీరు రేపు నిర్వహించబోయే సబ్ జూనియర్స్ విభాగంలో స్పాన్సర్స్ వీరికి కారంపూడి రైతు సంఘం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఎనిమిదో రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల పదిహేడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నవి.
కొండా రవికుమార్ గారు స్టేజీ పైకి రావాలి.
పద్నాలుగో జత రావాలండి, త్వరగా రావాలి. వెంటనే బహుమతులు కూడా బహుకరించడం జరుగుతుంది. విజేతలు ప్రకటించిన వెంటనే విజేతలు ఆరుగురు కూడా అందుబాటులో ఉండాలి. బహుమతి దాతలకు స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా విజేతలు కూడా అందుబాటులో ఉండాలి ప్రకటించిన వెంటనే. తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ముప్పై రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నవి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఇవాళ రెండో రోజు
పది నిమిషముల ఉన్నది.
న్యూ కేటగిరీ విభాగంలో పోటీలు నిర్వహించబడ నిర్వహించడం జరుగుతుంది. మొదటి బహుమతిగా యాభై వేల రూపాయలు మానవ వైజ్ఞానిక గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు మానవ సరస్వ మానవ సరస్వతి బాలునాయక్ గారు, సర్పంచ్ గారు. రెండో బహుమతిగా నలభై వేల రూపాయలు శ్రీ లక్ష్మీ చెన్నకేశవ దేవస్థానం చైర్మన్ గారు బొంకూరి లక్ష్మీనారాయణ గారు. మూడో బహుమతిగా ముప్పై వేల రూపాయలు ఫర్టిలైజర్స్ అసోసియేషన్ వారు. నాలుగో బహుమతిగా ఇరవై ఐదు వేల రూపాయలు బోసా రామాంజనేయులు గారు, జనసేన పార్టీ మాచర్ల నియోజకవర్గ సమన్వయకర్త గారు మరియు లాయర్ గారు.
పదో రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల ముప్పై మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఐదో బహుమతిగా ఇరవై వేల రూపాయలు రామావతి నాగుల్ నాయక్ గారు, ఎక్స్ ఎంపీపీ గారు.
ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఆరో బహుమతిగా పదిహేను వేల రూపాయలు లీలా ప్రసన్న అనుకో తండా చిన్నసైదా గారు. వీరికి కారంపూడి రైతు సంఘం తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రేపు ఇరవై తారీఖు మూడో రోజు జూనియర్ విభాగంలో పోటీలు నిర్వహించబడతాయి. మొదటి బహుమతి అరవై వేల రూపాయలు బంగుళూరు అంజయ్య గారు, టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మరియు డీసీ ఫోర్ చైర్మన్ గారు మరియు సయ్యద్ రహీం గారు. రెండో బహుమతిగా యాభై వేల రూపాయలు సాయి బాలాజీ రెసిడెన్సీ సిరిగిరి గోపాలరావు గారు, కొండా వెంకట నరసింహారావు గారు, నర్సింహ నాగేశ్వరరావు గారు. మూడో బహుమతిగా నలభై వేల రూపాయలు సిరిమాల రామలక్ష్మయ్య గారు, సన్నాఫ్ రామయ్య గారు, ఒప్పిచెల్ల పిన్నెల్లి అనంతరామయ్య గారు.
పదకొండో రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల నలభై ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
వేస్ట్ కొడుకు నేను అక్కడనే చూడు
ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై మూడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
బాజీ రెడ్డి అనేదంటే మూడు వందల అరవై ఏడు మంది చూస్తున్నారు.
మరియు ఈఎల్పిఈ టెట్ ఆక్వా ల్యాబ్ వారు హైదరాబాద్ వారు. నాలుగో బహుమతి ముప్పై వేల రూపాయలు నాగారపు సుబ్బారావు గారు అండ్ సన్స్, నాగారపు రామకృష్ణ గారు, సొసైటీ చైర్మన్ గారు. ఐదో బహుమతిగా ఇరవై వేల రూపాయలు బల్సెట్ కోటేశ్వరరావు గారు, మాజీ మున్సిపల్ గారు. ఆరో బహుమతిగా పదిహేను వేల రూపాయలు నాగల రామారావు గారు, పేట శనగల్ల. వీరికి కారంపూడి రైతు సంఘం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. గౌరవ సంస్కృతి బాలు నాయక్ గారు, కారంపూడి సర్పంచ్ గారు స్టేజీ పైకి రావాలి. మీరుంటేనే స్టేజీ పైకి స్టేజీ పైకి రండి. కమిటీ సభ్యులు స్టేజీ పైకి రావాలి.
కేఎంకే బుల్స్ గారు హాయ్ అండి.
పన్నెండో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
హాయ్ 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 బ్రదర్.
ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. K V R Naidu and brothers Machavaram, Machavaram మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పద్నాలుగో జత రావాలి, త్వరగా రావాలండి.
ఉంది ఉంది బ్రదర్. కేఎంకేఎం బుల్స్ గారు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ పెట్టండి ఇదే ఛానల్కి, మేలచేరు ఒంగోలు గిత్తల ఛానల్కి, మేలచేరు గిత్తల ఛానల్కి ఇన్స్టాలో మెసేజ్ పెట్టండి బ్రదర్. మీ నెంబర్ని యాడ్ చేస్తాను. తెలియదు బ్రదర్, చూడాలి.
పదమూడవ రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల ఇరవై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నవి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. K V R Naidu and brothers Machavaram, Machavaram మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదు నిమిషములు ఉన్నది, ఐదు నిమిషములు ఉన్నది.
K V R Naidu and brothers రావాలి. పద్నాలుగో రౌండ్ మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదిహేను నిమిషముల నలభై మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. నాలుగు నిమిషములు ఉన్నది.
అవును బ్రదర్, రేపు జూనియర్స్, సబ్ జూనియర్స్ లేవు బ్రదర్. షేక్ మొహినుద్దీన్ గారు హాయ్ అండి.
పద్నాలుగో జత వారు రావాలి, తీసుకురావాలి.
రేపు జూనియర్స్ బ్రదర్, సబ్ జూనియర్స్ లేవు. ఇరవై ఒకటో తారీఖు బ్రదర్ సీనియర్ విభాగం చూడాలండి. అక్కడికి షెడ్ దగ్గరికి వెళ్తే అర్థమైద్ది, ఎద్దులు కట్టేసే దగ్గర ప్లేస్కి ఏ ఏ గిత్తలు వచ్చాయని.
మూడు నిమిషములు ఉన్నది. పదిహేను రౌండ్ మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషముల పదకొండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఆరో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పద్నాలుగో జత రావాలి, కాడి కట్టుకుని రెడీగా ఉండాలి. ఐదు రెండు నిమిషాల్లో. రెండు నిమిషములు ఉన్నది, రెండు నిమిషములు ఉన్నది. ఆరో స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరకు రావాలి, మరల తిరిగి అటు చివరకు వెళ్ళి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి. ఐదో స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళి మరల తిరిగి ముప్పై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగాలి.
పదహారో రౌండ్ నాలుగు వేల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషముల ఇరవై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఆరో స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్లి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి. ఒక్క నిమిషము ఉన్నది. అటు చివరకు వెళ్లి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ఆరో స్థానంలోను, అటు చివరకు వెళ్లి మరల తిరిగి ముప్పై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగితే ఐదో స్థానంలోనూ కొనసాగుతారు. ప్రస్తుతానికి ముప్పై సెకండ్లు ఉన్నది. పంతొమ్మిది నిమిషముల యాభై ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని సమయము పూర్తయినది. పదిహేడో రౌండ్ నాలుగు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండు జతలు కూడా ఆరో స్థానంలో కొనసాగుతున్నాయి.